ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుకమలవాసన విశ్వమాత క్షీరోరుజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని ఇరవయో శ్లోకం అనుసంధానం చేస్తుంది. శివాధాత్రి శుభానంద యజ్ఞకర్మ స్వరూపిణి రతిని మేనకాదేవి బ్రహ్మణి బ్రహ్మచారిణి. శివ ఓం శివాయై నమ. వసకాంతౌ శివహస్మత శివ అనగా కాంతి. రెండు సశ్రేయసం శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అమరకోశం మంగళ స్వరూపిణి. శివం అనగా మంగళం, శివ మంగళదేవత. శివుని కంటే భిన్నురాలు కానిదని మూడు వందలు. నాలుగు వసి శివగా మారింది, ఇంద్రియములు జయించి తన వశమునంచుకున్న తల్లి. ఐదు అర్థం శ్వేత అస్మిన్ సర్వమితి శివ, అందరూ ఈమెయందే విశ్రమించున్నారు గాన శివ. ఆరో అర్థం శ్వేత సజ్జన మనస్వితి శివ, సజ్జనుల మనస్సులో నీమె మిశ్రమించును. ఏడో అర్థం శ్యామతీతి శివ, అందరినీ శాంతింపజేయనది. ఎనిమిదో అర్థం మోక్షప్రదయకు పరదేవత. తదుపరినామం నూట నలభై ధాత్రి. ఓం ధాత్రై నమః. ఒకటో అర్థం దధాతీతి ధాత్రి, అందరినీ ధరించినది. ధాది భూమి ఉసిరిక మొదలగు అర్థములున్న అందరు అవి అందరినీ పోషించను. రెండు దయంజయనామితి ధాత్రి ధేనురూపిణి. మూడు దాత ధాత అనగా బ్రహ్మ, ఆయన ఇల్లాలు ధాత్రి అనగా సరస్వతి అనగా వేదలక్ష్మి గాయత్రి స్వరూపిణి భగవతి ఇతి ధాత్రి ధనుధారే ధేను ధనుధరాధేను ధారిణి ధర్మచారిణి. దేవి భాగవతం పన్నెండవ స్కందంలో ఆరో అధ్యాయం డెబ్బై ఎనిమిదవ శ్లోకం. ఐదు గంగా ఐదో అర్థం గంగా కాశీఖండంలో ధర్మోర్మి వాహిని దుర్యాధాత్రి ధాత్రి భూషణం కాశీఖండం ఇరవై ఆరు అరవై అధ్యాయంలో అరవై రెండవ శ్లోకం. ఆరో అర్థం ధాత్రిని తిప్పగా త్రిధా అగును. సృష్టి స్థితి లయకారిణి సత్వరజోస్తమధారణకు మూల ప్రకృతి ఋగ్యజుస్సామాత్మక వేదమంత్రధారణ లేక ఆ మాటచే ధరింపబడు వేదలక్ష్మి.
ఏడవ అర్థం దధాతి త్రీన్ దధాతి త్రీన్ ఇది ధాత్రి వేదత్రయమును త్రిమూర్తులను త్రిగుణములను ధరించినది. తదుపరినామం నూట నలభై ఆరు శుభానంద. ఓం శుభానందాయై నమః. శుభములను ఆనందములను శుభస్వరూపిణి ఆనందస్వరూపిణి. నలభై ఏడవ నామం తదుపరి యజ్ఞకర్మస్వరూపిణి. ఓం యజ్ఞకర్మస్వరూపిణ్యై నమః. యజ్ఞకర్మల స్వరూపం గలది లేక యజ్ఞకర్మ అరూపిణి అని వేద విభాగం చేస్తే యజ్ఞకర్మల్లో రూపం లేనిదనగా కర్మరూపం లేక జ్ఞానరూపం గలది లేక యజ్ఞకర్మలచే లభించు స్వర్గరూపిణి. నలభై వ్రతిని. ఓం వ్రతిన్యై వ్రతిన్యై నమః. వ్రతమనగా నియమంతో కూడిన కర్మానుష్ఠానం. వరహ తం వ్రతం శ్రేష్టంగా విస్తరించిన శ్రేష్టమైన భగవంతుని పొందిన వరమునిచ్చిన వ్రతిని లేక కన్యనకు మంచి వరమునిచ్చినది. రెండవ అర్థం
దేవహి జేయుడిఏ అంట.
ప్రజాపతి ప్రజా సృష్ట్వా వృత్వాశయత్ తం దేవాభూతానం రంస్తేజ సంభృత్య సంభృత్య తీననమభిజ మభిజిష్యధ్యన్ మహాననవర్తై తన్మహావ్రతస్య మహావ్రతత్వం మహత్వ్రతమితి మహత్వ్రతమితి. తైత్రీయ బ్రాహ్మణం ఒకటి రెండు ఆరు. ప్రజా ప్రజాపతి ప్రజలను సృష్టించి అలసిపోయి పదు పడుకున్నాను. అప్పుడు దేవతలందరూ సమస్త భూతముల సారమైన తేజస్సును సంపాదించి ప్రజాపతికి చికిత్స చేశారు. దాంతో ఆయన గొప్పవాడైన ఇప్పుడు గొప్పవాడైతిని మహానవర్ మహానవర్తిష్ట అని అనుకున్నాను. అందుచే దేవతలు చేసిన ఆ కర్మకు మహావ్రతం అని పేరు కలిగినది. లేక ప్రజాపతికి ఇచ్చిన ఆ మహౌషధికి మహావ్రతం అని పేరు. జగన్మాత అసారభూతమైన మహాతేజస్సు వ్రతరూపం కలది. నాలుగో అర్థం వ్రతమనగా భక్షణం, నియమం, నియమ నియామ సంయములనే అర్థము శ్రద్ధకల్ప ధ్రుమ గ్రంథము చెప్పినది. నూట నలభై తొమ్మిదవ నామం తదుపరి మేనకాదేవి. ఓం మేనకాదేవి. మేనకనగాను ఒక అప్సరస లేక హిమవంతుని పట్టపురాణి పార్వతీదేవి తల్లి గిరిజ మేనకాత్మజ అమర కోసం. ఉష్ణస్వమేనే తైత్రిణారణ్యకం ఉషణస్య మహర్షి కుమార్తె మేనక లేకమా ఇవ మేనా ఇనా అనగా శక్తివంతమైన మహాలక్ష్మి మేనయే మేనక లేక పితృణాం మానసీ కన్యా పితృదేవతల మానసిక పుత్రిక మేనాం మునీనా మపి మానవీయానం కుమార సంభము లేక ఇన అంటే సూర్యుడు, మా అంటే తేజస్సు, ఆ ఇనుని మేన. నూట యాభై ఎనిమిది తదుపరి బ్రాహ్మణి బ్రహ్మణి. ఓం బ్రహ్మణ్యై నమః. ఒకటి బ్రహ్మ యొక్క పుచ్చమనగా ఆనందరూపిణి అనగా అణి అనగా పుచ్చము. రెండు బ్రహ్మను జీవింపజేసేది. మూడు బ్రహ్మను పొందించున్నది.
నాలుగు బ్రహ్మ యొక్క అణ అనగా శబ్దస్వరూపిణి. తస్య ప్రియమేవ శిరః మోహదక్షిణ పక్ష ప్రమోద ఉత్తర పక్ష ఆనందాత్మ బ్రహ్మపుష్యం ప్రతిష్ట. తైత్రోపనిషత్ బ్రహ్మవల్లి ఆరో అధ్యాయం. ఆనందమయుడైన పురుషునికి ఆనందం ఆత్మ, మోదం పూర్వపక్షం, ప్రమోదం రెండవది ఉత్తరపక్షం, బ్రహ్మ ప్రతిష్టాత్మకమైన పుచ్చం. బ్రహ్మ ఎన వేదము, పుచ్చమనగా అణి, ఆణిహి అనగా తోక, పక్షమనగా రెక్క. ఆనందమైన పురుషుడితో పక్షితో పోల్చబడేవాడు. అట్టి పక్షరూపుడు ఆనంద స్వరూపుడు సర్వేశ్వరుని పుచ్చరూపమైన ప్రతిష్టాత్మకమైన శబ్ద బ్రహ్మ అనగా వేదమాత బ్రహ్మిణి అనగా వేదలక్ష్మి, లక్ష్మి అనగా వేదలక్ష్మి. నూట తదుపరి నూట యాభై ఒకటి బ్రహ్మచారిణి. ఓం బ్రహ్మచారిణ్యై నమః. నిరంతరము బ్రహ్మయందు లేక వేదారణ్యములను సంచరించు తల్లి. బ్రహ్మ వలె సంచరించినది, బ్రహ్మను సంచరింపజేసినది, వేదములను ప్రచారం చేసినది. బ్రహ్మణి మానస సంచరే సదాశివ బ్రహ్మేంద్రకృతి. బ్రహ్మమునందు నిరంతరం సంచరించు మనసు బ్రహ్మచారిణి అగును. మంగళాశాసన పరయమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.